కొన్నిసార్లు కొంతమంది మెజిషియన్స్ మ్యాజిక్ ట్రిక్స్ చేస్తూ ఉంటారు, చూసుంటారు కదా. వాళ్ళు మ్యాజిక్ ట్రిక్ ఏమైనా చేయాలంటే వాళ్ళు అక్కడ ఉండి అలా తిప్పాలి, ఇలా చేయాలి, ఏదో ఒకటి చేస్తారు. కానీ ఇక్కడ ఉండి ఇంకెక్కడో ఏదో చేయాలంటే యూజువల్గా that's not possible. కానీ శతాధిపతి ఏం నమ్మాడంటే, యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న శక్తి ఎంత గొప్పదంటే ఆయన వెళ్ళి ముట్టుకుంటేనో ఆయన పట్టుకొని లేవనెత్తితేనో కాదు నా సేవకుడు బాగుపడేది, ఆయన మాటలోనే అంత గొప్ప శక్తి ఉంది. నమ్మాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He believed in the power of God's word. దేవుని నోట నుంచి వచ్చే వాక్కు యొక్క శక్తి బాగా తెలుసుకున్నాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అతని అధికారము గూర్చి అతను మాట్లాడాడు. చూడండి, 9వ వచనం, నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుడు ఈ పని చేయమంటే చేయునని. అధికారం అంటే ఏంటో నాకు తెలిసేసయ్యా, ఎందుకంటే నేను కూడా ఒక అధికారం కలిగిన స్థానంలో ఉన్నాను. కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నా అధికారం వేరు, నీ అధికారం. నా అధికారం ఈ 100 మందికే పరిమితం, నీ అధికారం సర్వాధికారం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నాకున్న గొప్పతనము నేనున్న పరిధిలో, నేనున్న ప్రాంతంలో, ఏ రోమన్ ప్రావిడెన్స్లో నేను పనిచేస్తున్నానో అక్కడికి మాత్రమే నా అధికారం పరిమితం, ఇంకెక్కడ చెల్లదు. కానీ నీ అధికారం అయితే ఈ ప్రపంచం అంతా యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదలును. నీ అధికారం చాలా, నా అధికారం చూసి నేను గొప్పగా ఫీల్ అయిపోవడానికి ఏమీ లేదయ్యా, ఎందుకంటే నా అధికారం ఏంటో నాకు తెలుసు, నీ అధికారం ఏంటో కూడా నాకు చాలా బాగా అర్థమైంది. I understand that your power, your authority and your greatness is greater than mine. నాకన్నా నీ అధికారము, నీ మాట చాలా. నా మాట పలికితే 100 మంది వచ్చి నిలబడతారేమో ఎస్ సార్ అని, కానీ నువ్వు మాట చెప్తే మనుషులు కాదయ్యా, సృష్టి రోగాలు అన్నీ లోబడతాయి నీ మాటకి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీ మాటకి ఇంకా ఎదురు లేదయ్యా, నీ మాటకి ఇంకా తిరుగు లేదు, నీ మాట వల్ల అద్భుతాలు జరుగుతాయి. అదే నమ్మకంతో నేను వచ్చాను నా దాసుని. ప్రార్థనలోని గొప్పతనం ఏంటంటే, నీవెవ్వరి కొరకు మొరపెట్టినా నీ విశ్వాసమును బట్టి వారికి చేస్తాడు దేవుడు కార్యాలు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీ దయగలిగిన హృదయం వల్ల నువ్వు ఎంతో మందికి మేలు చేయగలవు. అది that is what I'm trying to say. దేవుని బిడ్డలు ఎందుకు ఆశీర్వాద కారణం అంటే, నీ నా ప్రార్థన విని దేవుడు ఎంతమందికైనా మేలు చేయగలడు నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే. God will never say you have exceeded your limit.
ఇన్ని జీబీ కన్స్యూమ్ చేశారు, మళ్ళీ ప్యాక్ ఎక్స్పైర్ అయింది, మళ్ళీ రీఛార్జ్ చేసుకోండి, మనకు ఫోన్లో వస్తుంది కదా మెసేజ్. అలా ఉండదండి. నువ్వు ఇంతమంది కొరకు ప్రార్థన చేసావు, ఇన్ని కార్యాలు చేశాను, ఇంకా నీకు లిమిట్ అయిపోయింది, ఇంకా నీకు చేయలేను, ఇంకెవరి ద్వారా అన్న వెళ్ళాలంటారా దేవుడు? నీకెంత విశ్వాసం ఉంటే, నువ్వెంత ప్రార్థన చేస్తే, నువ్వెంత గోజాడితే అంత కార్యాలు చూస్తూనే ఉంటావు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కానీ మనకి ఏముండాలంటే ఆ శతాధిపతి వంటి విశ్వాసము, అటువంటి హృదయము, అటువంటి పట్టుదల, అటువంటి దీనత్వము. ఈ శతాధిపతి యేసయ్య దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడగానే ఆశ్చర్యకరుడిని ఆశ్చర్యపరిచేశాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అసలు దేవునికి ఆశ్చర్యం కలిగించేవి ఏమైనా ఉంటాయా? ఆయన చేస్తే మనం ఆశ్చర్యపడాలన్నీ, ఎందుకంటే ఆయన పేరు ఆశ్చర్యకరుడు. కానీ దేవుడు ఆశ్చర్యపడ్డాడంట. చూడండి ఆ మాట 10వ వచనం, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్లు, ఇశ్రాయేలీలుగా ఉండి కూడా లేదయ్యా అంత విశ్వాసం, ఈయన ఒక అన్యుడుగా ఉండి ఎంత విశ్వాసం ప్రదర్శిస్తున్నాడు. I'm truly amazed by his faith. ఈ విశ్వాసము నన్ను దేవుణ్ణి ఆశ్చర్యపరిచేది ఏంటి? దేవుడు మురిసిపోయేలా చేసేది ఏంటి? దేవుని కదిలించేది ఏంటి? మన విశ్వాసమే. God is not impressed by our external appearance. దేవుడు మన పై రూపాన్ని చూసి ఆయన ఇంప్రెస్ అయ్యేవాడు కాదు. ఆయనను మెప్పించాలంటే, ఆయనకి ఇష్టలుగా మనం మారాలంటే మనం చూపించాల్సింది ఒక్కటేనండి. ఆయనకు చూపించాల్సింది ఒక్కటే, మిగతావన్నీ ఆయన చూస్తూనే. You have to display your faith. నీవు నేను కనపరచాల్సింది ఏంటంటే నాకు విశ్వాసము ఉంది అని నువ్వు మాట్లాడే మాటల్లో విశ్వాసము, చేసే క్రియలలో విశ్వాసము, దేవుని ఎడల విశ్వాసమును కనుపరచాలి. ఈ వ్యక్తి అదే చూపించాడు. ఆసాపు రాసిన కీర్తనలో 50వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, అదొక్కటి చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, 50వ కీర్తన 9వ వచనం నుండి 12వ వచనం వరకు. 50వ కీర్తన 9 నుండి 12. నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేళ్లనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీయు 1000 కొండల మీది పశువులన్నీయు నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును. పొలములోని పశ్వాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని సంపూర్ణతయు అన్నీ నావే. నన్ను ఇంప్రెస్ చేయడానికి మీరు ఏం తీసుకొచ్చి ఇచ్చినా నన్ను impress, as simple as it is. కొన్నిసార్లు ఎవరిని ఎలా ఇంప్రెస్ చేయాలో మనం తెలుసుకొని అలా ఇంప్రెస్ చేయడానికి మనము ఇష్టపడుతూ ఉంటాం కదా. వాళ్ళకి అది ఇష్టం అండి, వీళ్ళకి ఇది ఇష్టం అండి అని వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా తీసుకువెళ్తే వాళ్ళు ఆనందపడిపోతారు, వాళ్ళని ఇంప్రెస్. దేవుడు అన్నాడు, మీరు పశువులు తీసుకొస్తారా, అవన్నీ నావే. మృగములు, పశువులు, ఈ లోక సంబంధమైన ఏదైనా అన్నీ వేలాది నదులంత విస్తార తైలము నీకు ఇచ్చి, మనం పాడుతూ ఉంటాం కదా, అన్నీ గర్భఫలమైన నా జ్యేష్ఠ ఏమి ఇస్తే సరిపోతుందయ్యా నీకు? నా బిడ్డల్ని ఇస్తే సరిపోతుందా? నా సంపద ఇస్తే సరిపోతుందా? నా ఆస్తిని ఇస్తే సరిపోతుందా? ఏం అర్పిస్తే సరిపోతుంది? విరిగి నలిగిన బలియాగము. అందుకే లోకము దాని సంపూర్ణతయు, everything that is on earth belongs to me. లోకం దాని సంపూర్ణత నాదే. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే 14వ వచనంలో దేవునికి స్తుతియాగము. నువ్వు హృదయపూర్వకంగా స్తుతియాగం చేయి, అది కోరుకుంటున్నాను, ఇంకేమి. That is my top priority. నేను ఆశపడుతుంది ఏంటంటే నీ హృదయపూర్వకంగా నిన్ను నువ్వు నాకు అర్పించుకుంటావే, నువ్వు చేసే స్తుతి యాగము, that is what I'm looking for. ఈ వ్యక్తి, ఈ రోమా శతాధిపతి యేసు ప్రభు వద్దకు వచ్చి ఆశ్చర్యపరిచాడండి, ఆశ్చర్యకరుడిని. దేంతో అంటే ఇట్లాంటి విశ్వాసము నేను బ్రతిమాలుకున్నాడంట. దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే ఆయన వచ్చిన ఆ సమయంలోనే చూడండి, ఆ మాట మనం చదువుకొని ముగించుకుందాం. 11వ వచనం, అనేకులు తూర్పు నుండి, 13వ వచనం చూడండి, అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ గడియలోనే, పెండింగ్ లేదు ఇంకా ఫైల్. కొన్నిసార్లు పెండింగ్ పడితే ఎప్పటికవుతుందో తెలియదు. కొన్ని ఫైల్స్ ఉంటాయి, అవి దుమ్ము కొట్టుకుపోయి ఉంటాయి ఆఫీస్లో, ఆ ర్యాక్స్లో ఉంటాయండి పెండింగ్ స్టేటస్లో. అవి ఎప్పటికి తీస్తారో తెలీదు, ఎప్పటికి క్లియర్ అవుతాయో. కానీ ఈ శతాధిపతి యొక్క దీనత్వంతో కూడిన ప్రార్థన, అతని యొక్క విశ్వాసంతో కూడిన ప్రార్థన వెంటనే అతనికి ఫలితము ఇచ్చింది. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా తగ్గింపుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయనను బ్రతిమాలుకోగలిగితే, నువ్వు ఇక్కడ చేస్తూ ఉండగానే ఎక్కడో ఉన్న నీ కుటుంబంలో దేవుడి కార్యము నువ్వు ఇక్కడ చేస్తూ ఉండగానే ఇక్కడే నువ్వు పొందుకొని వెళ్తావు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అట్టి విధంగా మరి దీన మనస్సుతో ప్రార్థించి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన చేసి మన ప్రార్థనలకు మనం జవాబులు పొందుకొందుముగాక. ఆమేన్. కళ్ళు